మిథున రాశి వారఫలాలు. ఈ వారం మిథున రాశి వారు జన్మజాతకాన్ని పరిశీలించడం అత్యంత అవసరం. ఆరోగ్య, ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. కాబట్టి ఆరోగ్య, ఆర్థిక విషయాలతో పాటుగా విద్య, ఉద్యోగ, కుటుంబ విషయాలను విద్యార్థులు తమ ఆలోచన విధానాన్ని మెరుగుపరచడానికి ఎటువంటి శ్రద్ధ వహించాల్సి వస్తుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆరోగ్య సంబంధ విషయాల గురించి మనం చెప్పుకుంటే ముఖ్యంగా ఈ రాశివారు శారీరక, మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. అనవసరమైన ఒత్తిడి, అలసటను నివారించాల్సిన సమయమిది. ఆర్థిక పరమైన విషయాల్లో share market, speculation, crypto currency, లాటరీలలో పెట్టుబడులు పెట్టే సమయంలో నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. ఇంకా ముఖ్యంగా చెప్పవలసిన వస్తే మీ వస్తువులు, వాహనాలు ఇతరులకు అప్పగించకూడదు. అలా చేసినట్లయితే తీవ్ర నష్టాన్ని చవిచూడవలసి వస్తుంది. కుటుంబ విషయంలో భార్యాభర్తల మధ్య అనుకూలత కొంత తగ్గవచ్చు. సోదర సంబంధాలలో జాగ్రత్త అవసరం. కోర్టు వివాదాలు, ఆస్తి సమస్యలు ఆలస్యంగా పరిష్కారం అవుతాయి. విద్యార్థులు ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా చదువుకోవాలి. సమయపాలన, ఏకాగ్రత, ప్రెజెంటేషన్ బాగా ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. ర్యాంక్ ఆశించినంతగా రాకపోయినా శాతం మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగపరంగా చూస్తే ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ నష్టం, ప్రతిష్ట సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగ, విద్యా అవకాశాలు ఈ వారం ఆలస్యమవుతాయి. వ్యాపారపరమైన విషయాల్లో, ముఖ్యంగా వ్యాపార లావాదేవీలలో జాగ్రత్త అవసరం. నకిలీ విత్తనాలు, చెడు భాగస్వామ్యం నష్టాన్ని కలిగించవచ్చు. కళారంగం మరియు రాజకీయ రంగంలో కళాకారులు, క్రీడాకారులు, సినిమా రంగం, రాజకీయ రంగం వారికి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ మిథున రాశి వారికి ప్రత్యేక సూచనలు: అనవసరమైన ప్రేమ సంబంధాలు, చెడు స్నేహాలను దూరంగా ఉంచాలి. సోషల్ మీడియా, వీడియోలు, ఫోటోలు షేర్ చేయడంలో జాగ్రత్త అవసరం. విదేశీ ప్రయాణాలు ఈ వారం వాయిదా వేసుకోవడం మంచిది. పరిహార సూచనలు: భగవద్గీత 9, 14 అధ్యాయాల పారాయణం చేయండి. హనుమాన్ చాలీసా 127 సార్లు పారాయణం చేయడం శ్రేయస్కరం. శివరాత్రి సందర్భంగా శివారాధన, అభిషేకం, జాగరణ, అన్నదానం చేయడం ద్వారా శుభ ఫలితాలు లభిస్తాయి. ముగింపుగా ఈ వారం మిథున రాశి వారికి జాగ్రత్తలు అవసరం. అందువల్ల జాగ్రత్తలు తీసుకుంటే అనుకూలమైన శుభ ఫలితాలు లభిస్తాయి. అనాలోచనతో విస్మరించే సమయం కాదని గుర్తించాలి.